మారిపోవడానికి వీలేదు. కాబట్టి మీ క్యాండిల్ ఆఫ్ చేస్తారా? ప్రార్థనలో పొరపాటున ఎదురుగుండా ఉన్న వాళ్ళు చుట్టాలు ఇచ్చారనుకోండి, రూపురేఖలు మారిపోతాయి. మీ క్యాండిల్ ఆఫ్ చేయండి దయచేసి. ప్రార్థన చేయబోతున్నాం. కొంతమంది ఇంకా ఆఫ్ చేయాలా? క్యాండిల్ ఆఫ్ చేయండి. పరిశుద్ధుడైన తండ్రి, మా హృదయంలోనికి నిన్ను రాణిస్తే నీ గృహంలోనికి మమ్మల్ని రాణిస్తావు. ఇది వాస్తవం. ఈ రాత్రి ఈ సత్యాన్ని విశ్వసించి తమ జీవితాలు నీకు అంకితం చేసిన ప్రతి ఒక్కరిని బట్టి నాయన మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకం శాశ్వతం కాదని, నీ రాజ్యమే శాశ్వతమైందని, నీ రాజ్యంలో మమ్మల్ని చేర్చాలని నువ్వు మా మధ్యకు దిగొచ్చావు. ఇది శుభవార్త, సువార్త. ఈ శుభవార్తను సువార్తను ఆనాడు ప్రధాన యాజకులే, ప్రసంగం చేసేవాళ్లే, పరిశుద్ధ లేఖనాలను ధ్యానిస్తూ కూడా నిన్ను అంగీకరించినటువంటి ప్రబుద్ధులు, పరిపాలకులు సత్యాన్ని గ్రహించలేకపోయారు. కానీ పామరులు గ్రహించారయ్యా, వచ్చి నిన్ను పూజించారు నాయన. ఈరోజు పేదవాళ్ళు, పామరులు, పశువుల కాపరులు, నీ ప్రజలు నీ సన్నిధికి వచ్చి నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి తిరిగి వెళ్తున్నారు. ప్రతి కుటుంబంలో మీరు అడుగు పెట్టండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని అయ్యా ఆశీర్వదించండి. నువ్వు మాత్రమే ప్రసాదించగలిగిన శాంతి, సమాధానం, సంతోషం, సకల ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేయండి. పాతరోత జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధాత్మను కలిగి ఆత్మఫలములు ఫలించే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేసి, ఇది మొదలుకొని బ్రతికినంతకాలం నిన్నే వెంబడించి నీ రాజ్యంలో అడుగు పెట్టే కృప మా అందరికీ దయచేయండి. ఏ కష్టంలో వచ్చారు, ఏ కన్నీటితో వచ్చారు నీకు తెలుసు కనుక నీ సన్నిధిలో వాడు చేసిన ప్రార్థన ఆలకించి ప్రతి విధమైన అనారోగ్యము నుండి విడిపించండి, స్వస్థతనివ్వండి. ఆర్థిక ఇబ్బందుల నుండి, అప్పుల బాధ నుండి ప్రతి ఒక్కరిని నాయన ఆదుకొని ఆర్థికంగా స్థిరపరచండి. రక్షణ లేని త్రాగుబోతుగా తిరుగుబోతుగా ఉన్న భర్తను లేక బిడ్డలను రక్షించండి. బాధ్యతలు మరిచి తిరిగే భార్యను నాయన కనికరించి బాగు చేయండి. ప్రతి కుటుంబము రక్షించబడాలి. ప్రతి కుటుంబంలో నువ్వు నివసించాలి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానము, జ్ఞాపక శక్తినివ్వండి. వివాహ వయసు వచ్చిన బిడ్డలకు చక్కని వివాహము జరిగించండి. ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి. వ్యవసాయం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, వృత్తిని కలిగి ఉన్న వారు చేసే ప్రతి పనిలో ప్రతి ఫలము దయచేయండి. భార్య భర్తల మధ్య సఖ్యత, సమాధానం ఇవ్వండి. సొంత గృహం లేని వారికి అనుగ్రహించండి. గర్భఫలము లేని వారి పట్ల జాలిపడి వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా పండంటి బిడ్డను దయచేయండి. మొట్టమొదటిసారిగా కల్వరి టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా నాయన నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవించి ప్రతి ఆదివారం స్వచ్ఛమైన వాక్యం ద్వారా నిత్య జీవాన్ని పొందుకునేలాగున వారిని ప్రభువా ప్రతి వారము నీ సన్నిధికి నడిపించండి. మా మధ్యకు వచ్చినటువంటి దైవజనులను కనికరించి వారు చేస్తున్న సేవను దీవించి సంఘములను అభివృద్ధిపరచి నూతన ఆత్మలు రక్షించబడులాగా కృపనిచ్చి.